ఎర్తింగ్ మనకి ఈ రోజుల్లోనూ చూడండి, ఎలక్ట్రికల్ సంబంధించిన చాలా కూడా మనకి ఎక్కువగా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది, అవునా కదా? ఎక్కువగా పెద్ద పెద్ద వస్తువులు వాడడం అనేది, మిషన్స్ వాడడం లాంటివి చేస్తున్నాం, అవునా? పెద్ద పెద్ద వస్తువులు, మిషన్స్ లాంటివి వాడడం అనేది చేస్తున్నాం అనమాట. ఓకే, అది వాటికి తప్పనిసరిగా ఎర్తింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాల్సింది. ఎందుకంటే ఎక్కువ హెవీ లోడ్ కాబట్టి, హెవీ వెయిట్ కాబట్టి దానికి తప్పనిసరిగా ఎర్తింగ్ ఎందుకు చేయాలంటే దానికి బాడీకి వచ్చే కరెంట్ అనేది ఈజీగా భూమిలోకి వెళ్ళిపోవడానికి వీలుగా ఉండేలాగా మనం సెట్ చేసుకుంటాం. నేను మొన్న చెప్పాను మీకు, మనకి ఏదైనా ఇది గ్రైండర్ ఉందనుకోండి, గ్రైండర్ ఉంది, ఇది మధ్యలో మోటార్ ఉంటుంది, అవునా? ఇప్పుడు మనకి 3 పిన్ ప్లగ్ ఉంది, 3 పిన్ ప్లగ్. ఇది ఏంటి? ఫేసు, ఇది న్యూట్రల్, ఇది ఎర్త్, అవునా? ఇది ఫేస్ వైరు, న్యూట్రల్ వైరు ఈ మోటార్కి వెళ్తుంది. ఈ ఎర్త్ వైరు ఎక్కడికి వెళ్తుంది? బాడీకి వెళ్తుంది. ఎందుకోసం? ఈ బాడీకి లీకేజ్ అయ్యి వచ్చిన, బాడీకి వచ్చిన కరెంట్ అనేది మనకి ఏం చేస్తుంది అంటే ఎర్త్ వైర్ ద్వారా మనకి భూమిలోకి వెళ్ళిపోయి మనకి ప్రాబ్లం లేకుండా అవుతుంది అనమాట. అందుకోసం ఈ ఎర్తింగ్ అనేది ఉపయోగిస్తారు. ఈ రెండు పిన్నుల మీద ఎర్త్ పిన్ అనేది కొంచెం లావుగా ఉంటుంది, అవునా కాదా? ఓకే, ఇది ఈ విధంగా సెట్ చేయబడి ఉంటుందన్నమాట. మనకి ఏం చేస్తారు, ఎర్తింగ్ అనేది ముఖ్యంగా రెండు రకాలుగా ఎర్తింగ్ చేస్తారండి. ఎలక్ట్రికల్ సంబంధించి కానీ ఏదైనా సరే ఎర్తింగ్ అనేది తప్పనిసరిగా రెండు రకాలుగా చేస్తారన్నమాట. అసలు ఎర్తింగ్ అంటే ఏంటి? లీకేజ్ అయిన కరెంటు కానివ్వండి, లేదా ఎక్స్ట్రా వచ్చిన కరెంటు కానివ్వండి, ఈజీగా భూమిలోకి పంపించడాన్ని ఎర్తింగ్ అంటారనమాట. జీరో, భూమి యొక్క పొటెన్షియల్ ఎప్పుడు జీరో ఉంటుంది. భూమి యొక్క పొటెన్షియల్ అనేది ఎప్పుడూ జీరోగా ఉంటుంది. దాన్ని మనకి ఎంత సప్లై వచ్చినా సరే భూమి తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఈ జీరో ఉంటుంది కాబట్టి ఎంత అయినా సప్లై తీసుకోవడం అనేది చేస్తుంటారు. ఈ మనకి ఎర్తింగ్ చేసేటప్పుడు ఎర్తింగ్ యొక్క కొన్ని వస్తువులు ఉన్నాయి. అవి ఏంటంటే ఎర్త్ ఎలక్ట్రోడ్, ఎర్త్ ఎలక్ట్రోడ్, రెండోది ఎర్త్ లీడ్, మూడోది ఎర్త్ పిట్. ఇవి మూడు ఏంటో చెప్పగలరా? మీకు వీలుని బట్టి చూడండి, మీకు ఏమైనా ఐడియా ఉందేమో. ఎర్త్ ఎలక్ట్రోడ్ అంటే కాదు. ఎర్త్ ఎలక్ట్రోడ్ అంటే ఏ వస్తువు అయితే భూమిలో పాతి పెడతామో దాన్ని ఎర్త్ ఎలక్ట్రోడ్ అంటారు. ఓకేనా? ఎర్త్ ఎలక్ట్రోడ్ అంటే మనం వస్తువులు ఉంటాయి, మనం రెండు రకాలని చెప్పుకున్నాం కదా. ఏంటంటే అవి పైప్ ఎర్తింగ్, ప్లేట్ ఎర్తింగ్ అని. ప్లేట్ కానీ పైప్ కానివ్వండి, ఏదైనా సరే భూమిలో పాతి పెట్టబడి ఉంటుందో పెడతామో మనం దాన్ని ఎర్త్ ఎలక్ట్రోడ్ అని చెప్పి అంటారండి. రెండోది earth lead. Earth lead అంటే ఏంటంటే ఏ వస్తువు అయితే మనం ఇక్కడ ఏదైనా పాతి పెడతాం కదా, పైప్ కానీ ప్లాంట్, దీన్ని ఎర్త్ ఎలక్ట్రోడ్ అంటారు. ఇక్కడ నుంచి వైరు మనకి మెయిన్ మీటర్ దాకా కానీ లేదా మనం సెట్ చేసుకున్న దగ్గరికి సెట్ చేసుకుంటాం కదా, ఆ వైర్ని ఏమంటారంటే ఎర్త్ లీడు అంటారు. ఓకేనా? ఇది ఇక్కడి నుంచి మనం ఏం చేస్తామంటే మనం ప్రతి స్విచ్ బోర్డుకి ఒక గ్రీన్ వైర్ని సెట్ చేసుకుంటాం. ఓకేనా? ఇక్కడ వైర్కు ఇది ఎర్త్ ఎలక్ట్రోడ్ నుంచి ఎర్త్ లీడ్ని తీసుకుని దాని నుంచి మనం గ్రీన్ వైర్ సెట్ చేసుకుని అక్కడి నుంచి మనం ఈ పిన్ ద్వారా మనం తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఎర్త్ పిట్ అంటే ఏంటంటే ఎర్త్ ఎలక్ట్రోడ్ని ఎక్కడైతే పాతి పెడతామో దాన్ని ఎర్త్ పిట్ అంటారు. ఏ చోటైతే మనం ఎర్త్ ఎలక్ట్రోడ్ అన్నదాన్ని ఆ వస్తువుని అక్కడ పాతి పెడతాం చూసారా, అదే దాన్ని ఆ ఎర్త్ పిట్ అంటారండి. ఆ ప్లేస్ని, ఆ ప్రదేశాన్ని ఎర్త్ పిట్ అనడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఇవి మూడు: earth electrode, earth lead, earth pit. అర్థమైంది కదా? ఎర్త్ ఎలక్ట్రోడ్ అంటే ఏ వస్తువు అయితే అది, ఎర్త్ లీడ్ అంటే మనం బయటికి తీసుకొచ్చే వైరు, ఓకే, ఎర్త్ పిట్ అంటే ఎక్కడైతే చేస్తామో అది, గుంట మనం ఎక్కడైతే చేస్తాం కదా ఆ ప్రదేశాన్ని ఎర్త్ పిట్ అని చెప్పి అంటారు అనమాట. ఓకే, చెప్పుకోదగ్గవి రెండు రకాలు ఉన్నాయి ఎర్తింగ్లు. ఎర్తింగ్లు రెండు రకాలు. అవి first plate earthing, plate earthing, రెండోది పైప్ ఎర్తింగ్. పైప్ ఎర్తింగ్ అనమాట. ప్లేట్ ఎర్తింగ్ అంటే ఏంటంటే 60 ఇంటూ 60 సెంటీమీటర్లు ఇంటూ 3.18 mm మందం కలిగిన ఒక కాపర్ ప్లేట్ని తీసుకుంటారు.
60 ఇంటూ 60 సెంటీమీటర్లు అంటే పొడవు 60 సెంటీమీటర్లు, వెడల్పు 60 సెంటీమీటర్లు. దాని యొక్క మందం ఉంటుంది చూసారా, దాని యొక్క మందం ఎంత ఉంటుందంట, 3.18 mm మందం గల కాపర్ ప్లేట్ని తీసుకుని ఏం చేస్తారండి, దానికి ఒక కాపర్ పైపుని సెట్ చేస్తారు. కాపర్ పైప్ని కాపర్తో చేయబడిన నట్ అండ్ బోల్ట్ల సహాయంతో సెట్ చేస్తారంట. తర్వాత దీనికి ఏం చేస్తారంట, ఒక కాపర్ స్ట్రిప్పులు ఉంటాయి. కాపర్ స్ట్రిప్లు అంటే అటు ఒకటి ఇటు ఒకటి కాపర్ ప్లేట్కి సెట్ చేసి ఏం చేస్తారనమాట, కాపర్తో చేయబడిన వైర్ని తీసుకుని బయటికి తీసుకొచ్చేలాగా సెట్ చేస్తారు. మొత్తం అంతా బయటే సెట్ చేసేసుకుంటారు. ఇది చేసేసుకున్న తర్వాత ఏం చేస్తారనమాట, దీన్ని 2.5 నుంచి 3 మీటర్ల లోతులో ఎక్కడైతే మనం ఎర్త్ పిట్గా చేసుకుంటామో, ఎర్త్ ఎక్కడ చేయాలనుకుంటామో ఆ ప్లేస్లో 2.5 నుంచి 3 మీటర్ల లోతులో గుంతను తీస్తారండి. ఓకే, గుంతను తీస్తారు. దీన్ని తీసిన తర్వాత దీనిపైన దీన్ని ఏం చేస్తారంట, ఇసుక వేస్తారు. ఫస్ట్ ఇసుక వేస్తారంట. వేసి ఈ పిట్ ఇది ఉంది కదా, ఇది దీన్ని అంతా సెట్ని తీసుకెళ్ళి ఏం చేస్తారు, దీంట్లో నిలబెడతారు. విధంగా సెట్ చేస్తారండి. చేసిన తర్వాత ఈ వైర్ కూడా ఉంటుంది కదా, మనకి ఎక్కడికైతే కావాలనుకుంటామో, ఎక్కడ మెయిన్ మీటర్ కానీ లేదా సెట్ చేసుకుంటాం కదా, అక్కడికి ఈ కాపర్ వైర్ని, కాపర్ ఎర్త్ లీడ్ అంటారు దీన్ని, ఈ కాపర్ వైర్ని తీసుకొచ్చి అక్కడ నట్ అండ్ బోల్ట్తో బిగిస్తారు. ఇక్కడి నుంచి ఏం చేస్తారు, ఎక్కడ కావాలో మన ప్రతి స్విచ్ బోర్డు కాడికి ఒక గ్రీన్ వైర్ లాక్కెళ్తారు. ఒక గ్రీన్ వైర్ని లాక్కెళ్తారన్నమాట. ఇది మనకి ఇది పెట్టిన తర్వాత ఏం చేస్తారన్నమాట, ఉప్పు బొగ్గు, ఉప్పు బొగ్గు, ఉప్పు బొగ్గు, అలాగా లేయర్ లేయర్గా ఒకదాని తర్వాత ఒకటి ఏం చేస్తారనమాట. మనకి ఇవన్నీ కూడా దీని చుట్టూ 15 సెంటీమీటర్ల మందం, 15 సెంటీమీటర్ల మందంతో ఈ దీని చుట్టూ, ఈ కాపర్ ప్లేట్ చుట్టూ 15 సెంటీమీటర్ల మందంతో దీన్ని చుట్టూ వేస్తారండి. ఓకేనా? వేసి అప్పుడు ఏం చేస్తారనమాట, ఈ పైన మట్టితోటి కప్పేసి ఇక్కడ ఒక సెట్ ఒక ఇటకలతోటి మీ సిమెంట్ తోటి ఒక ఇది చేసి పైన ఒక మెస్ లాంటిది సెట్ చేస్తారు. అవునా కదా, ఒక మెస్ లాంటిది సెట్ చేస్తారు అనమాట. ఈ విధంగా మనకి ప్లేట్ ఎర్తింగ్ అనేది చేస్తారు. ఓకే, అర్థమైందా? రెండోది పైప్ ఎర్తింగ్. పైప్ ఎర్తింగ్ అన్నది జిఐ పైప్ వాడతారండి. జిఐ పైప్ వాడతారు. జిఐ అంటే గ్యాల్వనైజ్డ్ Iron, galvanized iron. మామూలు ఐరన్ పైప్ అనుకోండి, మనం భూమిలో గుచ్చినప్పుడు ఏమవుతుంది? అది లోపల ఉన్న మనం ఏం చేస్తాం, అది లోపల నీళ్ళు అయిపోస్తుంటారు కదా, దానికి లోపల తుప్పు పట్టిపోవడం లాంటివి జరుగుతుంది అన్నమాట. అందుకని గ్యాల్వనైజ్డ్ ఐరన్ అంటే దానిపైన బాగా కెమికల్స్ కోటింగ్ వేస్తారన్నమాట. ఆ పైపుకి కెమికల్స్ కోటింగ్ వేసి అప్పుడు ఈ పైపుని ఏం చేస్తారు, 3 నుంచి 3.75 మీటర్ల లోతులో ఒక గుంతను తవ్వుతారు. 3 నుంచి 3.75 మీటర్ల లోతులో ఒక గుంతను తవ్వి ఈ గ్యాల్వనైజ్డ్ పైప్ ఉంది చూసారా, దాన్ని మధ్యలో అక్కడక్కడ చిల్లులు పెడతారు. ఓకే, పెట్టి ఏం చేస్తారు, దీనికి జిఐ వైర్నే సెట్ చేసి మనం ఎక్కడైతే కావాలనుకుంటామో అక్కడ దాకా లాక్కొస్తారు. లాక్కొచ్చి అక్కడి నుంచి ఇది చేస్తారన్నమాట. ఇది కూడా దీనికి ముందు ఏం చేస్తారు, ఇక్కడ ముందు ఇసుకేసి దానిపైన ఉప్పు బొగ్గు, ఉప్పు బొగ్గు వేస్తారండి. ఓకే, ఉప్పు బొగ్గు వేసి తర్వాత మట్టితో మూసేసి పైన మట్టితో పోసి ఇక్కడ ఏం చేస్తారు, ఒక సెట్ చేస్తారు. దీనికి మళ్ళీనే పై ఇటుకలతోటి సిమెంట్ తోటి సెట్ చేసి పైన మెస్ అనేది వేస్తారండి. ఓకేనా? మెస్ వేసి మనకి ఏం చేస్తారు, ఈ పైపు పైన ఒక ఫన్నల్ సెట్ చేస్తారు. ఫన్నల్ అంటే గరాట, మనకు తెలుగులో గరాట అంటారు చూసారా, ఆ ఫన్నలను సెట్ చేస్తారు. చేసి ఏం చేస్తారు, మామూలు రోజుల్లో వాటర్ ఉంటుంది, ఎప్పుడు కూడా భూమిలో వాటర్ ఉంటుంది. కానీ వేసవకాలం ఏమవుతుంది, భూమి అనేది పొడిబారిపోతుంది. అవునా? ఆ పొడిబారిపోయినప్పుడు ఏం చేస్తారు, ఈ గరాట ద్వారా ఉప్పు సాల్ట్ కలిపిన వాటర్ పోస్తారు. మర్చిపోయాను, ఇక్కడ ఉప్పు బొగ్గు ఎందుకు వేస్తారండి? ఉప్పు ఎందుకు వేయాలి, బొగ్గు ఎందుకు వేయాలి? తడి ఆరిపోకుండా ఉండడానికా? ఇంకా బొగ్గు, మనకి ఉప్పు బొగ్గు ఎందుకు వేస్తారంటే, ఉప్పు ఏం చేస్తుందంటే భూమిలో ఉన్న తేమని ఆకర్షించుకుని తేమగా ఉంటుందన్నమాట. బొగ్గు ఏం చేస్తుందంటే ఉప్పు ఆకర్షించిన తేమ ఉంటుంది చూసారా, దాన్ని నిల్వ ఉంచడం కోసం ఉపయోగిస్తారు. ఓకేనా? ఉప్పు బొగ్గు ఎందుకు వేస్తారంటే ఈ ఉప్పు అనేది నేలలో ఉన్న తేమని ఆకర్షిస్తుంది, అదే లాక్కుంటుంది అనమాట. ఈ బొగ్గు అది దాన్ని నిల్వ ఉంచుతుంది అనమాట, అందుకోసం వేస్తారండి చుట్టూ కూడా. ఓకే, ఇసుక మామూలుగా వేస్తారండి, ఇసుక అంటే సపోర్ట్ కోసం వేస్తారు. ఓకే, తడిదనం ఉంటుంది, దాంట్లో కూడా నిలవ ఉంటుంది, వేస్తారు. ఓకేనా? ఇవి రెండు రకాలైన ఎర్తింగ్లు అనమాట. మనకి ఇండస్ట్రీస్లో ఎక్కువగా ఉపయోగిస్తారు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలోను వాటిలోను, తర్వాత సబ్ స్టేషన్లోను వాటిలోను ఉపయోగిస్తారు అనమాట. ఓకే, చెప్పండి. ప్లేట్ ఎర్తింగ్ అనేది మనకి ఎక్కడ ఉపయోగిస్తారంటే మనకి ఇండస్ట్రీస్లోను, ఫ్యాక్టరీలోను, సబ్ స్టేషన్లోను వాటిలోనూ ఉపయోగిస్తారు. అంటే రెండు చోట్ల నుంచి కూడా రెండు రెండు అంటే డబుల్ ఎర్తింగ్ కూడా చేస్తారు ప్లేట్ ఎర్తింగ్ మెయిన్గా. ఎందుకోసం అంటే పెద్ద పెద్ద మిషన్లు, ట్రాన్స్ఫార్మర్ ఉంది చూడండి అనుకోండి, సబ్ స్టేషన్ ఉందనుకోండి, ట్రాన్స్ఫార్మర్ పక్కన డబుల్ ఎర్తింగ్ ఉండాలి. ఎందుకంటే ఎందులోంచి ఎక్కువ కరెంటు సప్లై ఇది అవుతుంది కదా, దాని గురించి డబుల్ ఎర్తింగ్ ఒకటి పాడైపోయినా రెండోది సెట్ చేయడం కోసం డబుల్ ఎర్తింగ్ అనేది చేస్తారండి. ఓకే, ఈ పైప్ ఎర్తింగ్ అనేది ఎక్కువగా హౌస్ వైరింగ్ దగ్గరే ఉపయోగిస్తారు, హౌసుల దగ్గరే ఉపయోగిస్తారు. ఓకే, హౌసులు కూడా కంపల్సరీ ఎర్తింగ్ అవసరం అయిపోయింది ఈ రోజుల్లో. మనకి మిక్సీలని, గ్రైండర్లని ప్రతిదీ కూడా ఎర్తింగ్ అనేది తప్పనిసరిగా అవసరం అవుతుంది, ఇంటికి కానివ్వండి, ఇండస్ట్రీస్కి కానివ్వండి. ఎక్కువ సప్లై అన్నది పంపించాలంటే ఎక్కువగా ప్లేట్ ఎర్తింగ్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. మనకి ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ ఎంత ఉండాలండి? ఎర్త్ యొక్క రెసిస్టెన్స్, మనకి రెసిస్టెన్స్ అంటే ఎంత అని చెప్పి ఉన్నావు నిన్న? అడ్డుకునే తత్వం కలిగిందిలే, కాదంటలేదు. కాకపోతే ఎర్త్ రెసిస్టెన్స్ ఎంతవరకు ఉండొచ్చు? ఎర్త్కి అత్తమాను మామూలు కండక్టివిటీ ఉండదు కదా, కండక్టివిటీ ఉండదు. కండక్టివిటీ అంటే కరెంటు ప్రవహించే సామర్థ్యము. కండక్టివిటీ అంటే ఏంటి? కరెంటు ప్రవహించే సామర్థ్యము. ఈ రెసిస్టెన్స్ అంటే అడ్డుకునే తత్వం కలిగిందని రెసిస్టెన్స్ అంటారు, అవునా? మనకి ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ మామూలుగా పైప్ ఎర్తింగ్ అనుకోండి, జిఐ పైప్ అనుకోండి, 0.5 to 3 ohms వరకు ఉండొచ్చు. పైప్ ఎర్తింగ్కి 0.5 to 3 ohms వరకు రెసిస్టెన్స్ ఉండొచ్చు భూమికి. ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ అక్కడ పిట్ కాడ, ఎర్త్ పిట్ కాడ. ఓకే, అదే ప్లేట్ ఎర్తింగ్ అనుకోండి, 0.5 to 1 ohm మాత్రమే ఉండాలి. ప్లేట్ ఎర్తింగ్ అంటే ఎక్కువ సప్లై కదా మనకి, అవునా కదా? ఎక్కువ సప్లై తీసుకుంటాం కాబట్టి 0.5 నుంచి 1 ఓం లోపులోనే ఉండడం మంచిది. అంటే 5 ఓమ్స్ వరకు ఇది ఉపయోగించవచ్చు. కాకపోతే మనకి ఎంతవరకు ఉండాలి రూల్ ప్రకారం అంటే 3 ఓమ్స్ వరకు ఉండాలి. ఓకే, 1 ఓం వరకు ప్లేట్ ఎర్తింగ్కి ఉపయోగించుకోవడం అనేది చేస్తూ ఉంటారనమాట. ఓకే, మనకి ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ అనేది తగ్గించడానికి అవకాశం ఉందంటారా? ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ అనేది తగ్గించడానికి అవకాశం ఉంటుందా? ఉండదా? ఎందుకు ఉండదు? ఒకే వైర్ వాడతాంలే, రెసిస్టెన్స్ కదా మనకి తగ్గించుకునే అవకాశం ఉంది. మనం ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ అనేది 4 రకాలుగా తగ్గించుకోవచ్చు. అది ఏంటంటే ఫస్ట్ వన్ సాల్ట్ కలిపిన వాటర్ పోయడం ద్వారా.
నేను చెప్పాను కదా పైన గరాటా పెడతారని, అది ఎందుకంటే సాల్ట్ కలిపిన వాటర్ కదా. ఆ వాటర్ సాల్ట్ కలిపిన వాటర్ పోయడం వరకు ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ అనేది మనం కొంతవరకు తగ్గించడానికి అవకాశం ఉందండి. ఓకే, ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ అనేది తగ్గించడానికి అవకాశం ఉంది. రెండోది, పైప్ యొక్క డెప్త్ పెంచడం వల్ల. పైపు యొక్క డెప్త్ పెంచడం అంటే పైపు యొక్క పొడవును పెంచామనుకోండి, ఏమవుతుంది, ఇంకాస్త భూమిలోకి దిగుతుంది. దాన్ని బట్టి కూడా కొంతవరకు రెసిస్టెన్స్ తగ్గవచ్చు. దాని ద్వారా కూడా కొంతవరకు రెసిస్టెన్స్ తగ్గించంటే లోపలికి వెళ్ళడం వల్ల మనకి కండక్టివిటీ పెరగడానికి అవకాశం ఉంది, ఇంకాస్త ఇది అవుతుంది కాబట్టి. మూడు, ప్లేట్ యొక్క సైజు పెంచడం ద్వారా ప్లేట్ యొక్క అంటే మనకి ప్లేటు 60 ఇంటూ 60 సెంటీమీటర్లు అన్నాం కదా, అది 80 ఇంటూ 80 సెంటీమీటర్లు అనుకోండి, ఇంకాస్త స్థలం ఆక్రమిస్తుంది కదా మనకి, అలా కూడా కొంతవరకు రెసిస్టెన్స్ తగ్గవచ్చు. ఓకేనా? నాలుగోది ఏంటంటే ప్యారలల్ కనెక్షన్. ప్యారలల్ కనెక్షన్ అంటే ఏంటంటే మనకి చూడండి, పైప్ ఎర్తింగ్ ఉందనుకోండి, కొంత కొంత దూరంలో ఈ పైపుల్ని కొంత కొంత దూరంలో సెట్ చేయడం వలన ఈ మనం ఏం చేస్తుంది, మెయిన్ వైర్ తీసుకొచ్చి దీనికి, దీని నుంచి దీనికి, దీని నుంచి దీనికి, దీని నుంచి దీనికి అలా కనెక్ట్ చేసామనుకోండి, ఏదో ఒకటి మనకి ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ అనేది మనకి ఒకటి పని చేయకపోయినా రెండోది పని చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏం చేస్తారనమాట, ప్యారలల్గా ఈ కనెక్ట్ చేస్తారు, ఎర్త్ ఎలక్ట్రోడ్ని ప్యారలల్గా కనెక్ట్ చేయడానికి అవకాశం ఉందండి. ఓకేనా? ఓకే.